నమస్తే, మేరంరెడ్డి తిరుపతి రెడ్డి. ఇంతకుముందే పాడి కౌశిక్ రెడ్డి గారు హుజురాబాద్ ఎమ్మెల్యే గారు నిన్న చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద చేసినటువంటి కామెంట్ల మీద, అంటే ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, తన ఆవేదన చెప్పుకున్నాడు. తన యొక్క ఫ్యామిలీ ఫోన్లు కూడా వింటున్నారు. సాక్షాత్ క్యాబినెట్ మంత్రులు అంటే పెద్ద పెద్ద తలకాయలు భట్టి విక్రమార్క గారు కావచ్చు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి గారు కావచ్చు, ఇవన్నీ ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉంది. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పారు, ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద నేరమే కాదు, అది సహజ ప్రక్రియ, అది జరుగుతూనే ఉంటుంది. గూఢాచర్యం ఏం జరుగుతుంది, రా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా, ఏం జరుగుతున్నాయి వినడం అనేది అది పెద్ద నేరమేం కాదు, అది జరుగుతూ ఉంది. నా ఫోన్ అయితే ట్యాప్ కాలేదు, మరి ఎవరి ఫోన్లు ట్యాప్ అయినాయో బీఆర్ఎస్ గవర్నమెంట్లో అది అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దాన్ని ఒక లైట్గా తీసుకున్నట్టు కనపడుతుంది, సాక్షాత్ ముఖ్యమంత్రి లైట్గా తీసుకున్నట్టు కనపడుతుంది ఫోన్ ట్యాపింగ్. ఆ కోవల్లో మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి గారు కొన్ని ఆరోపణలు చేసిరు, దాని మీద నిగ్గు తేలాల్సిన అవసరం ఉంది. దాని మీద స్పందిస్తూ ఇవాళ ఒక ఇద్దరు ఒక ఒకప్పుడు అనామకులు ఇవాళ వచ్చేసి పెద్ద లీడర్లు అని చెప్పుకుంటున్నారు ఇద్దరు. ఒకడు బల్మూరి వెంకటు, ఇంకోటి వచ్చేసి జగ్గారెడ్డి. ఫస్ట్ బల్మూరి వెంకట్ గురించి మాట్లాడుకుందాం. బల్మూరి వెంకట్, నువ్వు హుజురాబాదు కాన్స్టిట్యూన్సీ సంబంధించిన వ్యక్తి అని చెప్పుకున్నావు. నువ్వు నిలబడితే నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయా? మూడు వేలు వస్తాయి, మూడు వేల ఓట్లు వస్తాయి. సిగ్గుందా మాట్లాడడానికి? నీకు అసలు సిగ్గు శరము ఇజ్జత్ ఉందా? మూడు వేలు కనుక ఒక ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ పోటీ చేసి మూడు వేలు ఓట్లు వస్తే రాజకీయాలను శాశ్వతంగా నిష్క్రమిస్తారు ఎవరు? ఛీ, నీ అమ్మ, నా జీవితం ఇంత చండాలమైన జీవితమా? ఒక జాతీయ పార్టీ నుంచి నిలబడితే మూడు వేల ఓట్లు వస్తాయా? గింత సిగ్గుమాలిన జీవితమా? నేను అసలు రాజకీయాలు పనికొస్తానా అనేసి ఒక యువనేతవు, ఒక పౌరుషం ఉన్నాడు అయితే రాజకీయాలకు స్వస్తి చెప్పాలి. పోయి ఆ కేవీపీ రామచంద్రరావు వాళ్ళ వీళ్ళ సంకలు నాకుతూ వాళ్ళ వీళ్ళని చేసుకుంటూ పోయి మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకున్నావు, ఇంకా పెద్ద పెద్ద లీడర్ల కాళ్ళు పట్టుకొని ఆ ఎమ్మెల్సీని సంపాదించుకున్నావు. ఇవాళ సాక్షాత్తు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కజిన్ అయినటువంటి కౌశిక్ రెడ్డి గారి మీద మాట్లాడతాను. పెద్ద పెద్దలతో పెట్టుకుంటున్నావు, ఆరిపోతావు బిడ్డ. నీ నువ్వెంత, నీ కథ ఎంత? మా గాదరి కిషోర్ గారు చేసిన కామెంట్లకు ఆ రోజు ఊరేసుకొని రావాలి నువ్వు. ఏం మూడు వేలు ఓట్లు తెచ్చుకుంటావా జాతీయ పార్టీ నుంచి ఎమ్మెల్యే పోటీ చేసి? నీ సత్తాగది ప్రజల పలుకుబడి ఉందా? ఎంతసేపు నువ్వు వా నలుగురు పోరగాళ్ళని వెనకేసుకొని కేసీఆర్ గారి మీద కేటీఆర్ గారి మీద దుర్భాషలు ఆడుతూ ఏది చేస్తూ నువ్వే పెద్ద లీడర్ అనుకొని ఆ దిక్కుమాల కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వాళ్ళకి సిగ్గు శరం లేదు. ఎప్పుడు కూడా ప్రజల్లో పలుకుబడి లేని వాళ్ళకి అందలం ఎక్కిస్తారు మ్యా మ్యామ్యాలు తీసుకొని. ఆ కోవకు చెందిన వ్యక్తి నువ్వు. ఆడ తొడగొట్టి గెలిచిండు కౌశిక్ రెడ్డి హుజురాబాద్లో, మామూలు మేడతో కాదు, నలభై యాభై మేడతో గెలిచిండు. అటువంటి వ్యక్తి మీద నువ్వు మాట్లాడతావా? జాతీయ పార్టీ నుంచి నిలబడి మూడు వేల ఓట్లు తెచ్చుకున్నాడు, సిగ్గుమాలిన ఒక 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 ఆకురౌడి కంటే నువ్వు హీనం. నువ్వు ఇవాళ కౌశిక్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా? నెంబర్ వన్ బిడ్డ, నువ్వు ఒళ్ళు జాగ్రత్త, నువ్వు రా గీలు కొట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడబాకు కౌశిక్ రెడ్డి లాంటి ఒక పెద్ద లీడర్ పట్టుకొని. ఓకే, ఆయన మాట్లాడిండు, ముఖ్యమంత్రి గారి మీద కామెంట్ చేసిండు, ఏమనుంటే చట్టపరంగా ఏమన్నా తీసుకుంటే తీసుకోండి. ఆయన ఆయన ఇంతకుముందు కేటీఆర్ గారి మీద కేసీఆర్ గారి మీద మాట్లాడినప్పుడు ఎట్లా వచ్చినాయి? కేటీఆర్ గారి మీద ఇష్టం అంటే మాట్లాడుతారు కదా, ఎవరెవరికో లింకులు పెట్టి. మీ సాక్షాత్తు మీ క్యాబినెట్ మంత్రి కొండా సురేఖే ఆమె మన నాగార్జున గారు వారి కోడలు సమంత, అప్పటి మాజీ కోడలు సమంత కేటీఆర్ గారికి లింక్ పెడుతూ పిచ్చి పిచ్చి ప్రేలాపన చేసినప్పుడు ఎడబోయినావు, ఎక్కడ పోయినావు? డాక్టర్ చదివినా నువ్వు, డాక్టర్ ఎంబీబీఎస్ కంప్లీట్ చేసావు లేదో తెలియదు కానీ డాక్టర్ అని చెప్పుకుంటావు కదా, ఎక్కడ పోయినావు నువ్వు? నీ విజ్ఞత ఎక్కడ పోయింది? ఆనాడు మాట్లాడలేదు ప్రెస్ మీట్ పెట్టి అట్లా మాట్లాడద్దని. అన్ని పాపం కేటీఆర్ గారికి ఇష్టం ఉన్నట్టు అంటగట్టిరు కదా అప్పుడు బట్టగాల్చి చేసినప్పుడు ఎక్కడ పోయినావు నువ్వు? ఆ విజ్ఞత ఎక్కడ పోయింది నీకు? ఇవాళ మాట్లాడుతున్నావు, అది నిగ్గుదేలాలి, ఆ ఆరోపణల మీద నిగ్గుదేలాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద కౌశిక్ రెడ్డి గారు చేసినట్టు ఆరోపణల మీద కూడా నిగ్గుదేలాలి. ఒకరు చేస్తే ఇంకొకరు చేయరా? ఇష్టం ఉండి మాట్లాడితే ప్రజలు గమనించట్లేరా? ఖబర్దార్ బల్మూరి, నీ నీ కెపాసిటీ అంత లేదు. నువ్వేదో వాళ్ళ వీళ్ళ కాళ్ళు పట్టుకొని నువ్వు పదవి సంపాదించుకున్నావు, ఎమ్మెల్సీ పదవి సంపాదించుకుని నువ్వు ప్రత్యక్ష ఎన్నికల్లో ఎప్పుడు కూడా నువ్వు సర్పంచ్ కూడా గెలవనటువంటి వ్యక్తి. మూడు వేల ఓట్లు అనే సిగ్గుపడవా? మాట్లాడకి ఏం మాట్లాడుతావు నువ్వు? ఈయన సంగతి. ఇంకోటి జగ్గారెడ్డి, ఈయన ఎంత దొంగ లపోట్లేడు. నువ్వు తిట్టినన్ని రేవంత్ రెడ్డిని ఇంకెవరైనా తిట్టిరా? నీకు ఒక మాట మీద ఒక కన్సిస్టెన్సీ, నీకు రాజకీయంగా ఒక కన్సిస్టెన్సీ లేదు, నీ మాటల మీద నీకు పట్టు లేదు. ఎన్ని పార్టీలు మారినావు రబాయి నువ్వు? ఫస్ట్ కాంగ్రెసు, తర్వాత టీఆర్ఎస్, తర్వాత బీ బీజేపీ, తర్వాత కాంగ్రెసు. ఇన్ని పార్టీలు ఇన్ని రంగులు మార్చినోడివి. పాస్పోర్టు దొంగ పాస్పోర్ట్ కుంభకోణం ఇరికితే నేను తీసుకు లోపల వేయలే. అప్పుడు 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 ఎక్కడ తలకాయ పెట్టుకున్నావు? ఎవరు ఎవరు నీకు సపోర్ట్ చేసిరు? అన్నీ గుర్తు తెచ్చుకో, నీకు గతంలో జరిగినాయి. నువ్వు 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 ఇన్వాల్వ్ కాని స్కామ్లలో సాక్షాత్తు నువ్వే నన్ను పైసలు అడిగినావు ఎమ్మెల్యే టికెట్కు మన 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 ఎలక్షన్స్ అప్పుడు నువ్వే నన్ను అడిగినావు పైసలు. నీకు తెలుసు, నీ ఆత్మసాక్షి తెలుసు, నా ఆత్మసాక్షి తెలుసు. నీలాంటి దగులుబాజుకి నీకే నీకే నువ్వే గెలవు, నువ్వే ఒక ఒక మానసికంగా స్థిరత్వం లేని వ్యక్తి, నీకు నీ పైసలు ఇచ్చి పైసలు ఇచ్చి టికెట్ కొనుక్కునేందు ఒక నిబద్ధత గల మనిషిని అని నవ్వుకుంటూ వచ్చేసిన నేను. నన్ను నువ్వు పైసలు అడగలే? ప్రమాణం చేస్తావా టికెట్ కోసం? నువ్వు నన్ను పైసలు అడగలే? నువ్వు ఇవాళ పెద్ద ప్రెస్ మీట్లు పెట్టి రేవంత్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తూ కేటీఆర్ రాగి అని కొట్టుకుంటే ఏంది ఎల్ అని మా ఎల్ అనే పదం వాడావు ప్రెస్ మీట్లో, ఎల్ అనే పదం వాడావు. ఆ మాట నేను ఉచ్చరించడం ఎందుకు? చదువుకున్న వ్యక్తి, నీలాగా హౌలాగాన్ని కాదు, నేను చదువుకున్న వ్యక్తిని కాబట్టి చెప్తున్నా. అటువంటి పదాలు వాడుకుంటూ రేవంత్ రెడ్డిని నువ్వు ఎన్ని బండబూతులు తిట్టినావు బాయ్? వీడియోలు తీసుకో, మీడియాలు లేవా ఇప్పుడు? మొత్తం అవి వెల్ వెల్ రికార్డెడ్, అవి మొత్తం వెల్ డాక్యుమెంటెడ్ అవి. నువ్వు అన్న మాటలను ఎవరన్నారు? ఇవాళ బుద్ధి పూసలు ఎక్కువచ్చి ఏమన్నా అది ఇది పోయి మా రేవంత్ రెడ్డి పొగిడితే పదవులు వస్తాయని చూస్తున్నావా? బిడ్డ, రేవంత్ రెడ్డి సంగతి నీకు తెలియదు. పద్నాలుగేళ్ళు ఆయన బడి తిరిగిన మనిషి చెప్తున్నా. నిన్ను నీ గురించి ఎట్లా మాట్లాడుకునేదో మాకు కూడా తెలుసు ఆఫ్లైన్లో. నువ్వు ఒక మానసికంగా స్థిరత్వం లేని వ్యక్తివి, నువ్వు ఏం మాట్లాడుతావో నీకు తెలియదు, ఒక రాజకీయ స్థిరత్వం లేదు. ఇలా సాక్షాత్తు అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కజిన్ సా కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్నావు. ఇవన్నీ ఎక్కడెక్కడెక్కడ ఎవరికి వాళ్ళ పోతాయి బిడ్డ. నువ్వు అందరితో పెట్టుకుంటున్నావు, నీ పని రాజకీయ జీవితమే అయిపోయింది, నువ్వు శూన్యం. నిన్ను ఒక జోకర్లాగా చూస్తారు ఇప్పుడు.
మొన్న పిచ్చి కుక్కలు పెట్టినా గెలిచేటువంటి పరిస్థితి ఉండే. ఎందుకంటే ఒక పదేళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వం చూసినా ఒక కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇద్దామని ఇచ్చారు. దాంట్లో కూడా ఓడిపోయినావు నువ్వు. అంతకంటే హీనము నువ్వు. ఇటువంటి ఎలక్షన్లో కూడా ఓడిపోయిన వ్యక్తి ఇవాళ నువ్వు పెద్ద పోటుగానే మాట్లాడుతున్నావా? సిగ్గు తెచ్చుకో. రేపు రాజకీయంగా ఎవరే అవసరాలు ఎట్లుంటాయో చూసుకో, ఎవరితో ఎట్లా అవసరం పడుతుందో చూసుకో. నిన్ను ఇప్పుడు ఇప్పుడు నువ్వు పొగుడుతున్నా కూడా రేవంత్ రెడ్డిని దరిదాపులో కూడా రానియడు. నీ నీ రాజకీయంగా నీ జీవితం భూస్థాపితం. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు అవి పెట్టి వచ్చి రాని భాష మాట్లాడుకుంటూ లపంగి మాటలు మాట్లాడకు. ఒక లీడర్గా ఒక గౌరవంగా బతకాలంటే గౌరవంగా మాట్లాడు, ఒక పద్ధతిగా మాట్లాడు. ఇష్టం కూడా మాట్లాడేనా? మరి స్పందించలేదు కేటీఆర్ గారి మీద మీ కొండా సురేఖ గారు వాళ్ళు వీళ్ళని పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేసినప్పుడు మాట్లాడలేదు. అప్పుడు అట్లా మాట్లాడొద్దు అని మాట్లాడలేదు. ఇవి ఈ కాంగ్రెస్ నాయకుల యొక్క వీళ్ళు ఎందుకు పనికిరానటువంటి డిపాజిట్లు తెచ్చుకోలేనటువంటి నాయకులు కూడా వచ్చేసి ఇలా ప్రెస్ మీట్లు పెట్టి కేటీఆర్ గారి మీద కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నారు. వాళ్ళని విమర్శిస్తే వాళ్ళంత పెద్ద వ్యక్తులు అవుతాం అనుకుంటున్నారు. మన స్థాయి ఏందో చూసుకోవాలి మనం. ఒక ఆయన మొన్న సార్వత్రిక ఎన్నికల లోపల ఓడిపోయిన వ్యక్తి జగ్గారెడ్డి, ఒకడేమో మూడు వేల ఓట్లు కూడా తెచ్చుకున్నటువంటి వ్యక్తి హుజురాబాద్ ఎమ్మెల్యే మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఇది వీళ్ళ సంగతి. ప్రజలన్నీ గమనిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా విశ్వాసాన్ని కోల్పోయింది. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆరు గ్యారెంటీల మీద మాట్లాడు. ఆరు గ్యారెంటీలు ఎందుకు ఇంప్లిమెంట్ కావట్లేవు మాట్లాడు. నాలుగు వేల రూపాయలు ఎక్కడవా పెన్షన్ పెంచుడు? నువ్వు పెద్ద విద్యార్థి నాయకుని చెప్పుకుంటాను కదా. ఫీజు రియంబర్స్మెంట్ లాగా మొత్తం వృత్తి విద్యా కళాశాలలు మొత్తం మూతపడుతున్నాయి. ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు పాపం యాజమాన్యాలు మొత్తం అప్పుల పాలై వస్తున్నారు. వాళ్ళ మీద పోరాటం చేయి, విద్యార్థుల పక్షాన మాట్లాడు. ఓ పదవి వచ్చింది కదా, పదవి వచ్చినప్పుడు దాని యొక్క దాని గురించి వాళ్ళ విద్యార్థుల పట్ల నీకేమైనా ఆసక్తి ఉంటే వాళ్ళ విద్యార్థుల యొక్క వాటి వాళ్ళకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ మాట్లాడు. అవి చేత కాదు ఈ సోళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. నా స్థాయి ఏందని నువ్వు అనుకో. సిగ్గుండాల ఒకసారి కామెంట్ చేస్తానికి. ఖబర్దార్, మాటలు జాగ్రత్తగా రానియండి. జై తెలంగాణ.